హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది బ్యాంగిల్స్ అండి, చిన్నపిల్లల బ్యాంగిల్స్. అయితే నా కస్టమర్స్ ఏం చెప్పారంటే, ఆ పుట్టిన పాపకి Gold పెట్టాలనుకుంటున్నాము, మాకు ఎలాంటి తర్వాత వేస్టేజ్ పోకుండా కరెక్ట్గా పన్నెండు గ్రాములన్నర వజన్ కావాలని చెప్పేసి అడిగారు. ఇప్పుడు ఫంక్షన్ వరకు ఒట్టిగా బంగారం పెడితే బాగుండదు, ఏదైనా డిజైన్గా చేసి ఇవ్వండి అని చెప్పారు. సో నేను మనము సింపుల్గా అంటే ఈ విధంగా చేసుకోవచ్చండి. ఇది ఏంటంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అండి మొత్తం. ఇందులో మనకి ఎలాంటి మిక్సింగ్ అనేది లేకుండా ఇవి ఈ బ్యాంగిల్స్ చేయడం జరిగింది. ఇది ఇది వచ్చేసి బటువు, ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ గ్రామ్ ఉంది. ఇప్పుడు నేను వెయిట్ చేసి చూపిస్తాను. అయితే ఇలా ఎందుకోసం అడిగారు అని అంటే, వాళ్ళు ఐటమ్ మనము డిజైన్తో చేయించుకుంటే తర్వాత వేస్టేజ్ పోతుంది కదా, వేస్టేజ్ పోకుండా ఎలాగే ఇవ్వండి మాకు, తర్వాత మేము పాప పెద్దగా అయిన తర్వాత వేరే ఐటమ్ చేయించుకుంటామని చెప్పారు. సరే నేను చేసిస్తానమ్మా అని చెప్పాను. సో ఇది ఈ బ్యాంగిల్స్ టూ వచ్చేసి ఫైవ్ టెన్ గ్రామ్స్ అండి, ఒకటి వచ్చి ఫైవ్ గ్రామ్స్. ఇది pure twenty four carat gold, ఇందులో మనకి ఎలాంటి మిక్సింగ్ ఉండదు. ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. కరెక్ట్ టెన్ గ్రామ్స్ కనిపిస్తుందా? తర్వాత వచ్చేసి మనకి బటువు, సారీ టూ గ్రామ్స్ ఏమని చెప్పారు. ఇది వచ్చేసి టూ గ్రామ్స్, కొద్దిగా ఎక్కువ తక్కువ చూపిస్తుంది కాంట.
మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్లో మనకి ఐటమ్స్ అవుతున్నాయి అని అంటే కేవలం ఇలాంటి బటువు, దీన్ని బటువు అంటారు, ఇలాంటి బటువులు మాత్రమే ట్వంటీ ఫోర్ క్యారెట్లో చేయగలుగుతాము. తర్వాత ఇలాంటి సింపుల్గా వచ్చే బ్యాంగిల్స్ మాత్రమే ట్వంటీ ఫోర్ క్యారెట్లో చేయగలుగుతాము. ఇంకా మనము దీని ట్వంటీ ఫోర్ క్యారెట్లో ఎలాంటి ఐటమ్ చేయడానికి సాధ్యం కాదండి. ఎందుకంటే ఇది ఇప్పుడు ఇలా ఇట్లా ఇట్లా ప్రెస్ చేయంగానే అణిగిపోతుంది అనమాట Gold. ఇది అంత పిండిలాగా ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు కదా ట్వంటీ ఫోర్ క్యారెట్లో ఐటమ్ చేయొచ్చు కదా అని చెప్పేసి. ట్వంటీ ఫోర్ క్యారెట్లో ఎలాంటి ఐటమ్ కూడా కాదండి. ఓన్లీ ఇలాంటి ఇలాంటి ఐటమ్స్ మాత్రమే ట్వంటీ ఫోర్ క్యారెట్లో మనకి చేయడం జరుగుతుంది. మనం దీన్ని కనుక నైన్ వన్ సిక్స్లోకి మార్చుకుంటే అప్పుడు మనము అనుకున్న విధంగా డిజైను చేయడానికి అవకాశం ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఇప్పుడు నెక్స్ట్ వేరే ఐటమ్ చేయించుకున్నప్పుడు దీనిలో మనకి వేస్టేజ్ అని కూడా ఏది కూడా పోదనమాట. ఇప్పుడు ఎంత టెన్ గ్రామ్స్ ఉంది కదా, టెన్ గ్రామ్స్కి వెయిట్ టు వెయిట్ వచ్చేస్తుంది మనకు Gold ఇందులో. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీరు పెట్టిన ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.